ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రి ప్రతిపక్ష హోదా గురించి కామెంట్ చేసినట్టున్నాడు. ప్రతిపక్ష హోదా అన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బ్రతిమాలుతున్నాడు ప్రతిపక్ష హోదా ఇమ్మని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు. జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రిగా రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీలో పదకొండు సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా ఇవ్వమని చెప్పేసి అడుగుతున్నాడు. ఎందుకు? ప్రజల పక్షాన ప్రతిపక్షం తన గొంతు వినిపించడానికి కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం ఏదో జగన్మోహన్ రెడ్డి వ్యాపారాల కోసం కాదన్నటువంటి విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గమనించాలి. ప్రతిపక్ష హోదా అన్నటువంటిది పది పర్సెంటేజ్ వస్తేనే ప్రతిపక్ష హోదా ఇస్తామని చెప్పేసి రాజ్యాంగంలో ఎక్కడ ఏ నియమ నిబంధనలు కూడా చెప్పడం లేదు. ప్రతిపక్ష పార్టీ అంటే ఏంటి? అధికార పక్షం అనేటువంటిది ఒకటి ఉంటే ప్రతిపక్షం పార్టీ అనేది ఎన్ని సీట్లు వచ్చినా కూడా అధికార పక్షానికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ ప్రతిపక్ష పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అధికార పార్టీగా, అధికార పార్టీ కూటమిగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిపి ఒక కూటమిగా ఉన్నాయి. మరి ఇప్పుడు ఇంకా రిమైనింగ్ ప్రతిపక్ష పార్టీ ఏముంది అక్కడ? ఒక వైస్సార్సీపీ మాత్రమే ఉంది. వైస్సార్సీపీకి ఎన్ని సీట్లు వచ్చాయన్నటువంటిది అసలు సమస్యే కాదు. ఎందుకంటే రెండు వేల పదహైదు అసెంబ్లీ ఎన్నికల్లో, ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీకి డెబ్బై స్థానాలకు గాను అరవై ఏడు వస్తే భారతీయ జనతా పార్టీకి, ఒక జాతీయ పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీకి మూడంటే మూడే స్థానాలు వచ్చాయి. కానీ ఆమ్ ఆద్మీ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేజ్రీవాల్ గారు ఆ రోజు భారతీయ జనతా పార్టీకి, బీజేపీకి ప్రతిపక్ష స్థానం ఇచ్చాడు. కాబట్టి ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విషయాన్ని తెలుసుకోవాలి. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష స్థానం పోషించేటువంటి అర్హత ఒక్క వైస్సార్సీపీకి మాత్రమే ఉంది. కాబట్టి వైస్సార్సీపీకి ప్రతిపక్ష స్థానం ఇస్తే ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి వైస్సార్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పదకొండు మంది వచ్చి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను కానివ్వండి, లేదా ప్రభుత్వం ఏ పని చేసినా కూడా రాష్ట్రం కోసము ప్రతిపక్షం తన వంతు పాత్ర పోషిస్తుంది. కాబట్టి వైస్సార్సీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి. వైస్సార్సీపీ ప్రభుత్వం చేసేటువంటి అప్పులు రాష్ట్రం కోసం, లేదా ప్రభుత్వం చేసేటువంటి అవినీతిని, లేదా నిజంగా ప్రభుత్వం మంచి పనులు చేస్తే కూడా ప్రతిపక్షం అభినందిస్తుంది అసెంబ్లీలో. సో మీరు అవకాశం మిస్ అవుతున్నారు. మరి ఈరోజు రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లు అప్పు చేస్తే, అది కూడా రెండు సంవత్సరాలు కరోనాతో కోల్పోయి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కరోనా వల్ల నష్టం వస్తే మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల అప్పులతోటి అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలు, అనేక రకమైనటువంటి అభివృద్ధి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్లని మనం నెలకు చూస్తే పద్నాలుగు నెలలకు కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు డెబ్బై ఏడు వేల కోట్లయితే, మరి జగన్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఈ పద్నాలుగు నెలల్లో చేసిన అప్పు ఎంతో తెలుసా? అక్షరాల రెండు లక్షల తొమ్మిది వేల కోట్లు. పద్నాలుగు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పు డెబ్బై ఏడు వేల కోట్లు అయితే వీళ్ళు చేసినటువంటి అప్పు డబుల్ కన్నా ఎక్కువ, అంటే రెండు లక్షల తొమ్మిది వేల కోట్లు అప్పు చేశారు. మరి ఈ విషయాలన్నింటినీ కూడా అసెంబ్లీలో ఎవరు అడిగేటువంటి అవకాశం ఉంది? ప్రతిపక్షం అడిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రతిపక్ష గొంతు నొక్కాలని చెప్పేసి మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఏదో ఒక ఎమ్మెల్యే లాగా వచ్చి మీరు మాట్లాడమని చెప్తున్నారు. ఎమ్మెల్యేకి వస్తే ఒక రెండు నిమిషాలు టైం ఇస్తాం, మాట్లాడేటువంటి అవకాశం ఇవ్వకుండా వ్యక్తిగత విమర్శలు చేసి ఆయన గొంతు నొక్కాలనేటువంటి ప్రయత్నమే మీరు చేస్తున్నారు. కాబట్టి ఇది మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి మీరు మొత్తం తెలుగుదేశంతో పాటు కూటమిగా మీరంతా కూడా భయపడుతున్నారు. ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనేటువంటి విషయం మీరు గమనించాలి.